Hindupuram M L A Balakrishna అల్లుడు, విశాఖ కూటమి ఎంపీ అభ్యర్థి భరత్ ఎన్నికల వేళ చంద్రబాబు గోపు గుయ్యమనిపించేలా గట్టి స్ట్రోక్ ఇచ్చాడు. ఏపీ రాజధానిగా అమరావతి వద్దు, విశాఖ ముద్దు అంటూ జగన్కు జై కొట్టాడు. దీంతో వైసీపీ నేతలు రెచ్చిపోగా కూటమి నేతలు మాత్రం అదేంటి చిన్నబాబు అలా నిజాలు మాట్లాడుతున్నారంటూ ముక్కున వేళ్లు వేసుకున్నారు. ఏపీ రాజధానిగా అమరావతి వద్దు, విశాఖ ముద్దు. ఈ మాట అన్నది ఎవరో తెలుసా? హిందూపురం ఎమ్మెల్యే balakrishna అల్లుడు, విశాఖ కూటమి ఎంపీ అభ్యర్థి భరత్. ఇన్ని రోజులు తాము ప్రపంచ స్థాయి రాజధానిని నిర్మిస్తామని అరుస్తున్న చంద్రబాబుకు ఈ వ్యవహారం నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్లు అయింది. తెలంగాణలో ఓటుకు నోటు కేసులో అడ్డంగా చంద్రబాబు దొరికిపోవడంతో చేసేదేం లేక తట్టాబుట్టా సర్దుకొని ఏపీకి తుర్రుమన్నాడు. ఆ కేసు నుంచి ప్రజలను మభ్యపెట్టడానికి ఇక్కడ రాజధానిగా అమరావతి పేరుతో మరో మాయాబజారుకు తెరలేపారు. అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో వేల కోట్లతో రాజధాని నిర్మాణం అసాధ్యమని తెలిసినా జపాన్, సింగపూర్ అంటూ చందమామ కథలు చెబుతూ ప్రజలను మభ్యపెట్టాడు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ రాజధాని నిర్మాణం అసాధ్యమని తేల్చి విశాఖను రాజధానిగా ఎన్నుకున్నారు. దీనిపై చంద్రబాబు తీవ్రంగా విరుచుకుపడ్డారు. అయితే ఇదే అంశంపై చంద్రబాబుకు వరుసకు కొడుకు అయ్యే భరత్ మాత్రం జగన్కే జై కొట్టాడు. రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజధాని నిర్మాణం అసాధ్యమంటూ తేల్చిపడేశారు. విశాఖ వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరమని, దీని ద్వారా రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు. అంతేకాదు, అమరావతి నిర్మాణానికి ఇరవై ఏళ్లు పడుతుందని బాంబు పేల్చారు. ఇదే అంశం ఇప్పుడు వైసీపీ నేతలకు కీలకంగా మారగా tdp నేతలు మాత్రం చిన్నబాబు ఏంటి ఇలా నిజాలు మాట్లాడుతున్నారంటూ ముక్కున వేలేసుకుంటున్నారు. భరత్ కామెంట్లతో బాబుకు మైండ్ బ్లాంక్ అయింది. ఏం మాట్లాడాలో అర్థం కాక తలపట్టుకుంటున్నారు. భరత్ ఇలా ఉన్నదున్నట్లు మాట్లాడితే ఎలా అని బాలయ్యకు బాబుతో పాటు లోకేష్ కూడా ఫోన్ చేశారట. కానీ భరత్ విషయం ఉన్నోడు కాబట్టి కుండ బద్దలు కొట్టాడు. అదే లోకేష్ అయితేనా అని తెలుగు తమ్ముళ్లే నవ్వుకుంటున్నారట.
Please subscribe dot news.